హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ boti cleaning అండి. ఈ boti cleaning చేయడం చాలా కష్టంగా ఫీల్ అవుతారు, కానీ ఇలా నేను చెప్పే విధానంలో చేస్తే తొందరగా సులభంగా కంప్లీట్ అవుతుంది. ఈ boti కర్రీ అందరు తినడానికి లైక్ చేస్తారు, కానీ దీన్ని క్లీనింగ్ చేయడం అంటే చాలా కష్టంగా ఫీల్ అయ్యి దీన్ని తీసుకోవడం కూడా మానేస్తారు. కానీ ఇలా చక్కగా సులభంగా అయితే చేసుకోవచ్చు. ఈ క్లీనింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఇందులో టూ త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఎన్ని నచ్చితే అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత వీటిని వేసుకోవాలి బోటీని. ఈ బోటీలో ఉన్న మొత్తాన్ని ఇక్కడే వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత టూ సైడ్స్ టర్న్ చేస్తూ కలపాలండి. ఈ బోటీని చూస్తేనే అంత తినబుద్ధి కాకుండా ఉంటుంది, కానీ మనం ఇలా క్లీన్గా నీట్గా చేసుకున్నప్పుడు సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, త్వరగా ఉడుకుతుంది కర్రీ. ఇలానైతే మీరు ఒకసారి ట్రై చేయండి. దీంట్లో మిగతాది మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి ఇదే వాటర్లో. ఈ వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇందులో ఉంచి టూ సైడ్స్ టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ టర్న్ అయిన తర్వాత ఇదే వేడి పైన దీనిని దింపేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకొని దీనిని పైన ఈ స్కిన్ మొత్తం రిమూవ్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా స్కిన్ మొత్తం తీసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, కూల్గా అయితే స్కిన్ పైంది రాదండి. చూడండి ఎంత ఈజీగా రిమూవ్ అయిందో, ఎలా ఉండేది మనకి ఏ కలర్లో వచ్చింది. ఇలానే మిగతా boti మొత్తం లోపడుతున్నది హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇలానే ఒక టూ త్రీ టైమ్స్ పిండేస్తే కానీ క్లీన్ అవ్వదండి, ఒక్కసారి అయితే క్లీన్ అవ్వదు. ఒక టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకోవాలి. హాట్ వాటర్లోనే వేస్తూ చేయాలి, దీనిని కూల్ వాటర్లో వేయద్దు. నీట్గా ఫ్రెష్గా అవుతుంది హాట్ వాటర్లో చేస్తే. చూడండి ఎంత క్లీన్గా నీట్గా అయినాయో. ఇలా మీకు నచ్చిన షేప్లో ఈ ముక్కల్ని మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మనకి ఇంతకుముందు boti కర్రీ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే మంచిగా కర్రీ చేసుకొని చక్కగా తినొచ్చండి. ఇలా నీట్గా చేసుకుంటే మీరు మాత్రం తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి హాట్ వాటర్లో ఒకసారి కడిగేస్తే ఇది సరిపోతుంది మనకి. Boti curry, boti fry, mutton curry, ఇలా కర్రీస్ మీకు కావలసిన కర్రీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you everyone.